Hello friends, welcome to Guntur City Properties. ఒక మంచి CRDA Approved వెంచర్తో మీ ముందుకు వచ్చాను. నంబూరు ఊరికి ఎంట్రన్స్లో నేషనల్ హైవే నుండి కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో డెవలప్ చేస్తున్నటువంటి CRDA వెంచర్. మీ ఇన్వెస్ట్మెంట్కి మంచి ప్రాఫిట్ని అందించే మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ వెంచర్ ఉన్నది. అమరావతి క్యాపిటల్ ఏరియాకి అత్యంత చేరువలో ఉంటుంది. కోర్ క్యాపిటల్కి కేవలం 12 కిలోమీటర్ డిస్టెన్స్లోనే చేరుకోవచ్చు. ఈ వెంచర్ గుంటూరు అండ్ విజయవాడ సిటీస్కి ఎగ్జాక్ట్గా మిడిల్లో వస్తుంది. ఈ వెంచర్కి దగ్గరలో VVIT college, Acharya Nagarjuna university, Dasavataram Venkateswara Swamy temple, Ramakrishna Venezia towers, Kaja toll plaza, capital west bypass, capital inner ring road, కొత్తగా నిర్మిస్తున్నటువంటి కొప్పురావూరు రైల్వే జంక్షన్ అత్యంత దగ్గరగా ఉంటాయి. మంగళగిరి కేవలం 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ venture 40 feet CC roads, underground drainage, underground electricity, ప్రతి ప్లాట్కి water connection, overhead tank, venture చుట్టూ కాంపౌండ్ వాల్, ప్లే ఏరియా లాంటి అన్ని CRDA నామ్స్తో డెవలప్ చేస్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో మీ ఇన్వెస్ట్మెంట్కి మంచి రిటర్న్స్ అందించే అద్భుతమైన వెంచర్. గజం ధర 26,000. సైట్ విజిటింగ్ కోసం స్క్రీన్పై కనబడుతున్న నంబర్ని కాంటాక్ట్ చేయండి.